ఓం శాంతి. ఈరోజు తేదీ ఆగస్టు 15, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మీకు సత్యమైన స్వాతంత్రాన్ని ఇచ్చేందుకు, యమదూతల శిక్షల నుండి ముక్తులుగా చేసేందుకు, రావణుడి యొక్క పరతంత్ర నుండి విడిపించేందుకు వచ్చారు. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, తండ్రి అర్థం చేయించటంలో మరియు పిల్లలైన మీరు అర్థం చేయించటంలో ముఖ్యమైన తేడా ఏమిటి? బాబా జవాబు చెప్తున్నారు, తండ్రి అర్థం చేయించేటప్పుడు మధురమైన పిల్లలు అని అంటూ అర్థం చేయిస్తారు. తద్వారా తండ్రి చెప్పే విషయం యొక్క బాణం తగులుతుంది. పిల్లలైన మీరు పరస్పరం సోదరులకు అర్థం చేయిస్తారు. మీరు మధురమైన పిల్లలు అని అనలేరు. తండ్రి పెద్దవారు కావున వారి మాట యొక్క ప్రభావం పడుతుంది. వారు పిల్లలకు రియలైజ్ చేయిస్తారు, పిల్లలు మీకు సిగ్గుగా అనిపించటం లేదా, మీరు పతితులుగా అయిపోయారు, ఇప్పుడిక పావనులుగా అవ్వండి. ఓం శాంతి. అనంతమైన ఆత్మిక తండ్రి అనంతమైన ఆత్మిక పిల్లలకు కూర్చొని అర్థం చేయిస్తారు. ఇప్పుడు దీని గురించి అనంతమైన తండ్రికి మరియు అనంతమైన పిల్లలకే తెలుసు. ఇంకెవ్వరికి అనంతమైన తండ్రి గురించి తెలియదు. అలాగే తమను తాము అనంతమైన పిల్లలుగాను భావించరు. బ్రహ్మ ముఖవంశావళి అయిన వారికే ఇది తెలుసు మరియు అంగీకరిస్తారు. ఇంకెవ్వరూ దీనిని అంగీకరించరు కూడా. బ్రహ్మ కూడా తప్పకుండా కావాలి. వారిని ఆదిదేవ్ అని అంటారు. వారిలోకి తండ్రి ప్రవేశించడం జరుగుతుంది. తండ్రి వచ్చి ఏం చేస్తారు? పావనంగా అవ్వాలి అని చెప్తారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని తండ్రి శ్రీమతమైతే ఉంది. పిల్లలకు ఆత్మ పరిచయాన్ని కూడా ఇచ్చారు. ఆత్మ భృకుటి మధ్యలో నివసిస్తుంది. ఆత్మ అవినాశి అని, ఈ వినాశీ శరీరం ఆత్మ యొక్క సింహాసనం అని బాబా అర్థం చేయించారు. ఆత్మలమైన మనమందరం పరస్పరం సోదరులమని, ఒక్క తండ్రి పిల్లలమని బాబా మనకి ఈ విషయాలు చెబుతారు. ఈశ్వరుణ్ణి సర్వవ్యాపి అని అనడం పొరపాటు. ప్రతి ఒక్కరిలోనూ పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి అని మీరు మంచి రీతిలో అర్థం చేయిస్తారు. అప్పుడు చాలామంది వీరు నిజమే చెప్తున్నారు, మనం పరస్పరం సోదరులమైతే తప్పకుండా తండ్రి నుండి వారసత్వం లభించాలి అని భావిస్తారు.
కానీ ఇక్కడి నుండి బయటకు వెళ్ళగానే మాయ యొక్క తుఫానుల్లోకి వెళ్ళిపోతారు. ఎవరో అరుదుగా నిలుస్తారు. అన్ని చోట్ల ఈ పరిస్థితి అయితే ఉంటుంది. ఎవరైనా కాస్త బాగా అర్థం చేసుకుంటే ఇంకా ఎక్కువగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయించవచ్చు. ఒకవేళ ఎవరైనా ఎక్కువగా అటెన్షన్ పెట్టకపోతే వీరు పాత భక్తులు కారు అని అంటారు. ఈ విషయంలోనైతే అర్థం చేసుకునేవారే అర్థం చేసుకుంటారు. ఎవరైనా అర్థం చేసుకోకపోతే వారు అర్థం చేయించలేరు కూడా. మీ వద్ద కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ఎవరైనా మంచి వ్యక్తి ఉంటే వారికి అర్థం చేయించేందుకు కూడా అటువంటి మంచి వారినే పంపించడం జరుగుతుంది. తద్వారా ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చు. పెద్ద వ్యక్తులు అంత త్వరగా అర్థం చేసుకోరు అని అయితే తెలుసు. అయితే వీరి వివరణ చాలా బాగుంది. వీరు తండ్రి యొక్క పూర్తి పరిచయాన్ని ఇస్తున్నారు అని తమ అభిప్రాయాన్ని తెలియజేస్తారు. కానీ స్వయానికి తీరిక ఎక్కడుంది? అనంతమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అవుతాయి అని మీరు అంటారు. తండ్రి డైరెక్ట్గా ఆత్మలైన మనతో మాట్లాడతారని ఇప్పుడు మీరు భావిస్తారు. డైరెక్ట్గా వినడం ద్వారా బాణం బాగా తగులుతుంది. వారు బీకేల ద్వారా వింటారు. ఇక్కడ పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా డైరెక్ట్గా అర్థం చేయిస్తున్నారు. ఓ పిల్లలు, మీరు తండ్రి మాట వినటం లేదు. మీరందరూ అయితే ఎవరితోనూ ఈ విధంగా అనలేరు కదా. అక్కడైతే తండ్రి లేరు. ఇక్కడ తండ్రి కూర్చుని ఉన్నారు, తండ్రి మాట్లాడుతారు. పిల్లలు, మీరు తండ్రి మాట కూడా వినరా? అజ్ఞాన కాలంలో కూడా తండ్రి అర్థం చేయించిన దానికి మరియు సోదరులు అర్థం చేయించిన దానికి తేడా అయితే ఉంటుంది. ఎంతెంతైతే తండ్రి అర్థం చేయించిన దానికి ప్రభావం పడుతుందో అంతగా సోదరుడు అర్థం చేయించిన దానికి ప్రభావం పడదు. తండ్రి ఎంతైనా పెద్దవారు కదా, కావున భయం అయితే ఉంటుంది. మీకు కూడా తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి. మీకు సిగ్గుగా అనిపించడం లేదా? మీరు గడియ గడియ నన్ను మర్చిపోతున్నారు. తండ్రి డైరెక్ట్గా చెప్తారు, కావున దాని ప్రభావం త్వరగా పడుతుంది. అరే, తండ్రి మాట మీరు వినరా? అనంతమైన తండ్రి అంటారు. ఈ జన్మల్లో నిర్వీకారులుగా ఉన్నట్లయితే 21 జన్మలు నిర్వీకారులుగా అయి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఈ మాట వినడం లేదు.
తండ్రి చెప్పే మాట యొక్క బాణం గట్టిగా తగులుతుంది, తేడా అయితే ఉంటుంది. అలాగని ఎల్లప్పుడూ కొత్త కొత్త వారిని బాబా కలుస్తూ ఉంటారని కాదు. వాళ్ళు వ్యతిరేకమైన ప్రశ్నలు అయితే అడుగుతారు, వారి బుద్ధిలో కూర్చోదు. ఎందుకంటే ఇది పూర్తిగా కొత్త విషయము. గీతలో శ్రీకృష్ణుడి యొక్క పేరును వ్రేసేశారు, అదైతే సాధ్యం కాదు. ఇప్పుడు డ్రామా అనుసారంగా మీ బుద్ధిలో కూర్చుంది. మేము బాబా వద్దకు వెళ్ళాలి, డైరెక్ట్గా మురళిని వెళ్ళాలి అని పిల్లలైన మీరు పరుగులు తీస్తారు. అక్కడైతే సోదరుల ద్వారా వినేవారు, ఇప్పుడు బాబా నుండి వినాలి అని అనుకుంటారు. తండ్రి మాట్లాడిన దాని యొక్క ప్రభావం అయితే ఉంటుంది. వారు పిల్లలు పిల్లలు అంటూ మాట్లాడతారు. పిల్లలు, మీకు సిగ్గుగా అనిపించడం లేదా? తండ్రిని స్మృతి చెయ్యరా? తండ్రి పట్ల మీకు ప్రేమ లేదా? ఎంత స్మృతి చేస్తున్నారు? బాబా ఒక గంట అని అంటారు. అరే, నిరంతరం స్మృతి చేస్తే మీ పాపాలు కట్ అవుతాయి. జన్మ జన్మాంతరాల పాపాల భారం తలపైన ఉంది. తండ్రి సన్ముఖంగా అర్థం చేయిస్తారు. మీరు తండ్రిని ఎంతగా నిందించారు? మీ పైనైతే కేసు నడపాలి. వార్తాపత్రికల్లో ఎవరి గురించేనైనా నిందించినట్లు వ్రాస్తే వారిపైన కేసు వేస్తారు కదా. మీరు ఏమేమి చేసేవారో ఇప్పుడు తండ్రి గుర్తు చేయిస్తున్నారు. డ్రామా అనుసారంగా రావణుడి యొక్క సాంగత్యంలో ఇది జరిగింది అని తండ్రి అర్థం చేయిస్తారు. ఇప్పుడు భక్తి మార్గం అంతా పూర్తయింది, అదైతే గడిచిపోయింది. మధ్యలో ఆపు చేసేవారైతే ఎవ్వరూ ఉండరు. రోజు రోజుకు దిగుతూ దిగుతూ తమో ప్రధాన బుద్ధి కలవారిగా వివేకహీనులుగా అయిపోయారు. ఎవరినైతే పూజిస్తారో వారిని రాయి రప్పల్లో ఉన్నారని అనేస్తారు. దీనిని అనంతమైన బుద్ధిహీనత అని అంటారు. ఇది అనంతమైన పిల్లల యొక్క అనంతమైన బుద్ధిహీనత. ఒకవైపు శివబాబాను పూజిస్తారు, ఇంకొక వైపు ఆ తండ్రినే సర్వవ్యాపి అని అంటారు. ఎంత బుద్ధిహీనులుగా అయిపోయారంటే తండ్రినే నిందించాము అని ఇప్పుడు మీకు స్మృతి అయితే కలిగింది. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. కావున ఇప్పుడు నిరుపేదల నుండి రాకుమారులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. శ్రీకృష్ణుడు సత్యుగం యొక్క రాకుమారుడు. వారికి 16,108 మంది రాణులు ఉండేవారని, పిల్లలు ఉండేవారని అంటారు. ఇప్పుడు మీకైతే సిగ్గుగా అనిపిస్తుంది.
ఎవరైనా పాపం చేస్తే భగవంతునికి ఎదురుగా వెళ్ళి, ఓ భగవంతుడా, పెద్ద పొరపాటు జరిగింది, దయ చూపించండి, క్షమించండి అని చెవులు పట్టుకొని అంటారు. మీరు ఎంత పెద్ద పొరపాటు చేశారు? తండ్రి అర్థం చేయిస్తారు. డ్రామాలో అయితే ఇలా ఉంది, మీరు ఎప్పుడైతే ఎలా అవుతారో అప్పుడే నేను వస్తాను. ఇప్పుడు బాబా అంటారు, మీరు అన్ని ధర్మాల వారి యొక్క కళ్యాణం చేయాలి. తండ్రి ఎవరైతే సర్వుల సద్గతిని చేస్తారో వారిని అన్ని ధర్మాల వారు సర్వవ్యాపి అని అనేస్తారు. ఇది ఎక్కడి నుండి నేర్చుకున్నారు? భగవాను వాచ నేను సర్వవ్యాపిని కాను. మీ కారణంగా ఇతరుల పరిస్థితి కూడా ఇలా అయిపోయింది. ఓ పతిత పావన అని పిలుస్తారు, కానీ అర్థం చేసుకోరు. మనం మొట్టమొదట ఇంటి నుండి వచ్చినప్పుడు పతితులుగా ఏమైనా ఉండేవారుమా? దేహాభిమానులుగా అయిన కారణంగా పతితులుగా అయ్యాము. ఏ ధర్మం వారు వచ్చినా వారిని అడగాలి, పరంపిత పరమాత్మ యొక్క పరిచయం మీకు ఉందా? వారు ఎవరు? ఎక్కడ నివసిస్తారు అని అడగాలి. అయితే పైన ఉన్నారని అంటారు, లేకపోతే సర్వవ్యాపి అని అంటారు. తండ్రి అంటారు, మీ వలన మొత్తం ప్రపంచమంతా నష్టంలోకి వచ్చేసింది, నిమిత్తంగా మీరు అయ్యారు. అందరికీ అర్థం చేయించవలసి ఉంటుంది. డ్రామా అనుసారంగా జరుగుతుంది, కానీ మీరు పతితులుగానైతే అయిపోయారు కదా. అందరూ పాపాత్ములే. ఇప్పుడు పుణ్యాత్ములుగా అయ్యేందుకు పిలుస్తారు. అన్ని ధర్మాల వారు ముక్తిధామంలోకి ఇంటికైతే వెళ్ళాలి. అక్కడ పవిత్రంగా ఉంటారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. దీనిని తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. ఈ జ్ఞానం అన్ని ధర్మాల వారి కోసం ఉంది. బాబా వద్దకు సమాచారం వచ్చింది. ఒక ఆచార్యులు ఇలా అన్నారు, మీ అందరి ఆత్మలో పరమాత్మ ఉన్నట్లుగా భావిస్తూ నమస్కరిస్తున్నాను అని. మరి ఇంతమంది పరమాత్మలా ఏమిటి? ఏమీ తెలివే లేదు. ఎవరైతే భక్తిని ఎక్కువగా చేయలేదో వారు నిలవరు. సెంటర్లో కూడా కొందరు కొంత సమయం, కొందరు కొంత సమయం నిలుస్తారు. తద్వారా వారు భక్తి తక్కువగా చేశారని, అందుకే నిలవడం లేదని అర్థం చేసుకోవాలి. అయినా ఎక్కడికి వెళ్తారు? వేరే దుకాణం అయితే ఏదీ లేదు. మనుషులు త్వరగా అర్థం చేసుకోగలిగేలా ఏ యుక్తిని రచించాలి? ఇప్పుడు అందరికీ సందేశాన్ని ఇవ్వాలి.
తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్పాలి. మీరే పూర్తిగా స్మృతి చెయ్యలేకపోతే మీ బాణం ఎలా తగులుతుంది? అందుకే బాబా చార్టు పెట్టండి అని అంటారు. ముఖ్యమైన విషయమే పావనంగా అవటం. ఎంతగా పావనంగా అయితే అంతగా జ్ఞానం యొక్క ధారణ కూడా అవుతుంది, సంతోషం కూడా కలుగుతుంది. మేము అందరినీ ఉద్ధరించాలి అని పిల్లలకైతే ఎంతో సంతోషం ఉండాలి. తండ్రియే వచ్చి సద్గతిని ఇస్తారు. తండ్రికైతే దుఃఖం మరియు సుఖం యొక్క విషయమే ఉండదు. డ్రామా ఈ విధంగా తయారై ఉంది. మీకైతే ఎటువంటి దుఃఖము ఉండకూడదు. తండ్రి లభించారు, ఇంకేం కావాలి? కేవలం తండ్రి మతంపై నడవాలి. ఈ వివరణ కూడా ఇప్పుడే లభిస్తుంది. సత్యుగంలో అయితే లభించదు. అక్కడైతే జ్ఞానం యొక్క విషయమే ఉండదు. ఇక్కడ మీకు అనంతమైన తండ్రి లభించారు. కావున మీకు స్వర్గం కన్నా ఎక్కువ సంతోషం ఉండాలి. బాబా అంటారు, మీరు విదేశాలకి కూడా వెళ్ళి అర్థం చేయించాలి. అన్ని ధర్మాల వారిపై మీకు దయ కలుగుతుంది. ఓ భగవంతుడా, దయ చూపించండి, కృప చూపించండి, దుఃఖం నుండి విముక్తులుగా చేయండి అని అందరూ అంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి అనేక రకాల యుక్తుల్ని తెలియజేస్తారు. మీరు రావణుడి జైల్లో పడి ఉన్నారని అందరికీ తెలియజేయాలి. స్వాతంత్రం లభించాలి అని అంటారు. కానీ వాస్తవానికి స్వాతంత్రత అని దేనిని అనడం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. రావణుడి యొక్క జైల్లోనైతే అందరూ చిక్కుకొని ఉన్నారు. ఇప్పుడు సత్యమైన స్వాతంత్రతను ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. అయినా కానీ రావణుడి యొక్క జైల్లో పరతంత్రులుగా అయ్యి పాపాలు చేస్తూ ఉంటారు. సత్యమైన స్వాతంత్రత అంటే ఏమిటి? ఇది మనుష్యులకు తెలియజేయాలి. ఇక్కడ రావణ రాజ్యంలో స్వాతంత్రత అనేది లేదు అని మీరు వార్తాపత్రికల్లో కూడా వేయవచ్చు. చాలా క్లుప్తంగా రాయాలి. ఎక్కువగా మాట్లాడితే ఎవరూ అర్థం చేసుకోలేరు. మీకు స్వాతంత్రత ఎక్కడ ఉంది? మీరు రావణుడి జైల్లో పడి ఉన్నారు అని చెప్పండి. విదేశాల్లో ఈ శబ్దం వ్యాపిస్తే అప్పుడు ఇక్కడ వెంటనే అర్థం చేసుకుంటారు. ఒకరిపై ఒకరు అక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఇది స్వాతంత్రత అయినట్లా? స్వాతంత్రాన్ని అయితే మీకు తండ్రి ఇస్తున్నారు. రావణుడి జైలు నుండి స్వాతంత్రులుగా తయారు చేస్తున్నారు. అక్కడ మనం చాలా స్వాతంత్రులుగా, గొప్ప షావుకారులుగా ఉంటామని మీకు తెలుసు.
ఎవరి దృష్టి పడదు. చివరిలో ఎప్పుడైతే బలహీనంగా అయ్యారో అప్పుడు మీ ధనంపై అందరి దృష్టి పడింది. మహ్మద్ గజ్నీవి వచ్చి మందిరాన్ని దోచుకున్నప్పటికీ మీ స్వాతంత్రత సమాప్తం అయిపోయింది. రావణ రాజ్యంలో పరతంత్రులుగా అయిపోయారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు. ఇప్పుడు సత్యమైన స్వాతంత్రాన్ని పొందుతున్నారు. వారైతే స్వాతంత్రత అంటే ఏమిటో అర్థమే చేసుకోరు. కావున ఈ విషయాన్ని కూడా యుక్తిగా అర్థం చేయించాలి. ఎవరైతే కల్ప క్రితం స్వాతంత్రాన్ని పొందారో వారే అంగీకరిస్తారు. మీరు అర్థం చేయిస్తే బుద్ధిహీనుల వలె ఎంతగా వాదిస్తారు, సమయాన్ని వృధా చేస్తారు. కావున వారితో మాట్లాడాలని మనస్సుకు అనిపించదు. తండ్రి వచ్చి స్వాతంత్రాన్ని ఇస్తారు. రావణుడి యొక్క పరతంత్రంలో దుఃఖం ఎంతగానో ఉంది, అపారమైన దుఃఖం ఉంది. తండ్రి రాజ్యంలో మనం ఎంత స్వాతంత్రులుగా ఉంటాం. ఎప్పుడైతే మనం పవిత్ర దేవతలుగా అవుతామో అప్పుడు రావణ రాజ్యం నుండి విముక్తులు అవుతాం. దానిని స్వాతంత్రత అని అంటారు. సత్యమైన స్వాతంత్రాన్ని తండ్రియే వచ్చి ఇస్తారు. ఇప్పుడైతే పరాయి రాజ్యంలో అందరూ దుఃఖితులుగా ఉన్నారు. ఇది స్వతంత్రత లభించేటటువంటి పురుషోత్తమ సంగమయుగం. విదేశీ ప్రభుత్వం వెళ్ళిపోవడంతో మేము స్వాతంత్రంగా అయిపోయాము అని వారంటారు. ఎప్పటి వరకైతే పావనంగా అవ్వరో అప్పటి వరకు స్వతంత్రులు అని అనరని ఇప్పుడు మీకు తెలుసు. అప్పుడు యమదూతల శిక్షలను అనుభవించవలసి ఉంటుంది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. తండ్రి ఇంటికి తీసుకెళ్లేందుకు వస్తారు. అక్కడ అందరూ స్వతంత్రులుగా ఉంటారు. మీరు అన్ని ధర్మాల వారికి అర్థం చేయించవచ్చు. మీరు ఆత్మ ముక్తిధామం నుండి పాత్రను అభినయించేందుకు వచ్చారు. సుఖధామం నుండి మళ్ళీ దుఃఖధామంలోకి, తమో ప్రధాన ప్రపంచంలోకి వచ్చేస్తారు. తండ్రి అంటారు, మీరు నా సంతానం. మీరేమైనా రావణుడి యొక్క సంతానమా? నేను మీకు రాజ్య భాగ్యాన్ని ఇచ్చి వెళ్తాను. మీరు మీ రాజ్యంలో ఎంతగా స్వతంత్రులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అక్కడకు వెళ్ళేందుకు పావనంగా అయితే అవ్వాలి. మీరు ఎంత ధనవంతులుగా అవుతారు. అక్కడైతే ధనం గురించి చింత అనేదే ఉండదు. పెద్దవారైనా కూడా ధనం గురించి చింతయే ఉండదు. సుఖంగా ఉంటారు. చింత ఇక్కడ మాత్రమే ఉంటుంది.
ఇకపోతే రాజధానిలో నెంబర్ వారీగా పదవులు ఉంటాయి. అందరూ సూర్యవంశీ రాజుల వలె ఏమైనా అవుతారా? ఎంత శ్రమిస్తే అంతటి పదవి లభిస్తుంది. మీరు అన్ని ధర్మాల వారి సేవను చేస్తారు. విదేశీయులకి కూడా అర్థం చేయించాలి. మీరందరూ సోదరులు కదా, అందరూ శాంతిధామంలో ఉంటారు. ఇప్పుడు రావణ రాజ్యంలో ఉన్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళే మార్గాన్ని మీకు తెలియజేస్తాము. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి. భగవంతుడు అందరినీ విముక్తులుగా చేస్తారని కూడా అంటారు. కానీ వారు విముక్తులుగా ఎలా చేస్తారు అన్నది అర్థం చేసుకోరు. పిల్లలు ఎక్కడైనా తికమక పడిపోతే బాబా మమ్మల్ని విముక్తులుగా చేసి మన ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటారు. ఒకప్పుడు మీరు పొగమంచులో అడవిలో చిక్కుకుపోయారు కదా, మార్గం తెలిసేదే కాదు. అప్పుడు ముక్తిదాత లభించారు, మార్గాన్ని తెలియజేశారు. బాబా మమ్మల్ని విముక్తులుగా చెయ్యండి, మీరు పదండి, మేము కూడా మీ వెనుక వస్తాము అని అనంతమైన తండ్రితో కూడా అంటారు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ మార్గాన్ని తెలియజేయలేరు. ఎన్ని శాస్త్రాలను చదివేవారు, తీర్థయాత్రల్లో కూడా ఎదురు దెబ్బలు తినేవారు. కానీ భగవంతుడి గురించి తెలియకపోతే మరి ఎక్కడని వెతుకుతారు? వారు సర్వవ్యాపి అయితే వారిని ఎలా కలుస్తారు? ఎంతటి అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. సర్వుల సద్గతిదాత ఒక తండ్రియే. వారే వచ్చి పిల్లలైన మిమ్మల్ని అజ్ఞాన అంధకారం నుండి బయటకు తీస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెప్తున్నారు. 1, ఒక్క తండ్రి లభించారు కావున ఏ విషయం గురించి చింతించకూడదు. వారి మతంపై నడుస్తూ అనంతమైన వివేకవంతులుగా అయ్యి సంతోషంగా అందరి ఉద్ధారణ చేసేందుకు నిమిత్తంగా అవ్వాలి. 2, యమదూతల శిక్షల నుండి రక్షించుకునేందుకు మరియు సత్యమైన స్వాతంత్రాన్ని పొందేందుకు పావనంగా తప్పకుండా అవ్వాలి. జ్ఞానం సంపాదనకు ఆధారం. దీనిని ధారణ చేసి ధనవంతులుగా అవ్వాలి. బాబా వరదానం ఇస్తున్నారు, జ్ఞాని ఆత్మ భవ.
నాలెడ్జ్ యొక్క లైట్ మైట్తో రాంగ్ను రైట్లోకి పరివర్తన చేసే జ్ఞాని ఆత్మ భవ. నాలెడ్జ్ అనేది లైట్ మైట్ అని అంటారు. జ్ఞానం అనేది లైట్ మైట్ అని అంటారు. ఎక్కడైతే లైట్ ఉంటుందో, అనగా ఇది రాంగ్, ఇది రైట్, ఇది అంధకారము, ఇది ప్రకాశము, ఇది వ్యర్థము, ఇది సమర్థము అన్న ప్రకాశం ఉంటుందో అప్పుడు తప్పు అని అర్థం చేసుకున్నవారు తప్పుడు కర్మలకు లేక సంకల్పాలకు వశీభూతులు కాలేరు. జ్ఞాని ఆత్మ అనగా తెలివైన వారు, జ్ఞాన స్వరూపులు. ఇలా జరిగి ఉండాల్సింది అని వారు ఎప్పుడూ ఇలా అనలేరు. కానీ వారి వద్ద రాంగ్ని రైట్లోకి పరివర్తన చేసే శక్తి ఉంటుంది. బాబా స్లోగన్ ఇస్తున్నారు, ఎవరైతే సదా శుభ చింతకులుగా మరియు శుభ చింతనలో ఉంటారో వారు వ్యర్థ చింతన నుండి విముక్తులవుతారు. ఓం శాంతి.